ప్రధానమంత్రి నరేంద్ర మోడీ కార్పొరేట్ మతతత్వ విధానాలను వ్యతిరేకిస్తూ ఫిబ్రవరి 16న జరిగేటటువంటి రైతాంగ కార్మిక సమ్మెను జయప్రదం చేయాలని ఏఐటీసీ, సిఐటియు, ఏవీకేఎస్ కార్మిక రైతు సంఘాల ఐక్య కార్యాచరణ సమితి ఆధ్వర్యంలో విజయనగరం పట్టణంలో కోటా జంక్షన్ నుండి బైక్ ర్యాలీ నిర్వహించారు. ఈ బైక్ ర్యాలీ స్థానిక కోటా జంక్షన్ నుండి ప్రారంభమై 3 లాంతర్లు, గంట స్తంభం, కన్యకా పరమేశ్వర ఆలయం, ఎన్పీఎస్ రైల్వే స్టేషన్ మీదుగా ఆర్టీసీ కాంప్లెక్స్ వద్ద ముగిసింది. ఈ సందర్భంగా ఏఐటీసీ రాష్ట్ర వర్కింగ్ కమిటీ సభ్యులు పూదోట ప్రకాష్, సిఐటియు రాష్ట్ర ఉపాధ్యక్షులు డి సుబ్బరావమ్మ, ఐఎన్టీయూసీ జిల్లా అధ్యక్షుడు మొదిలి శ్రీనులు మీడియాతో మాట్లాడుతూ మోడీ అధికారంలోకి వచ్చినప్పటి నుంచి కార్మిక ప్రజా వ్యతిరేక విధానాలను అవలంబిస్తున్నారని, కార్పొరేట్లకు అనుకూలంగా విధానాలను రూపొందిస్తూ ప్రభుత్వ రంగ సంస్థలను అమ్మివేస్తూ దేశానికి తీవ్రతరమైన నష్టం కలిగిస్తున్నారని ఆయన విమర్శించారు.
బీజేపీ మోడీ విధానాలకు వ్యతిరేకంగా ఫిబ్రవరి 16 అంటే రేపు దేశవ్యాప్తంగా గ్రామీణ బంద్ చేపడతా ఉన్నాం, పారిశ్రామిక సమ్మె చేపడతా ఉన్నాం. దీంట్లో మొత్తం 550 రైతు కార్మిక సంఘాలన్నీ పాల్గొంటా ఉన్నాయి. ఈ బంద్లో మొత్తం యావత్ ప్రజానీకం పాల్గొనాలని చెప్పేసి ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. ప్రధానంగా మోడీ అధికారంలోకి వచ్చే ముందు అచ్చేదిన్ అన్నాడు, కానీ ఆచరణలో ఈరోజు పేదలు చచ్చేదిన్లాగా ఈరోజు ఈ పాలన ఉన్నది అనే స్పష్టంగా అర్థమవుతా ఉంది. ఎందుకంటే మొన్ననే ఆకలి మరణాల చూసి ప్రకటించారు. మన భారతదేశం ఇండెక్స్ ఈరోజు 111వ స్థానానికి పడిపోయింది. ఈరోజు మానవాభివృద్ధిలో దాదాపు 142వ స్థానానికి పడిపోయింది. అంటే ఈ మోడీ ఎవరి కోసం పనిచేస్తున్నాడు అనేది ఈ సూచికలను బట్టి అర్థమవుతా ఉంది. ప్రధానంగా ఈరోజు రైతాంగానికి గిట్టుబాటు ధర ఇస్తాను అని చెప్పేసి వాళ్ళ ఆదాయాలని డబల్ చేస్తామని చెప్పేసి ప్రకటన చేశారు. కానీ ఆచరణలో ఈరోజు గిట్టుబాటు ధర ఇవ్వాలి అని చెప్పేసి హర్యానాలో, పంజాబ్లో పెద్ద ఎత్తున అనేక సార్లు చర్చలు జరిగి వాళ్ళ డిమాండ్ పరిష్కారం చేద్దామని చెప్పేసి ఢిల్లీ బయలుదేరిన వాళ్ళ మీద నానా దుర్భాషలాడుతూ ఈరోజు గ్యాస్ ఫిరాయించి అట్లనే లాఠీ చార్జీ చేసి చివరికి రోడ్ల మీద మేకులు గుద్దే అంత అనైతిక పరిస్థితికి ఈరోజు మోడీ దిగజారాడంటే ఈ రైతుల పట్ల ఈ ప్రభుత్వానికి ఏమాత్రం చిత్తశుద్ధి అని మేము అడుగుతా ఉన్నాం. ఈ కాలంలో దాదాపు నిత్యావసర వస్తువుల ధరలు, అది పెట్రోల్ కావచ్చు, డీజిల్ కావచ్చు, నిత్యావసర వస్తువుల ధరలు కావచ్చు, 300 రేట్లు పెరిగినాయి. దీనివల్ల కనీసం వేతనాలు ఈరోజు 26,000 రూపాయలు ఇవ్వాలని చెప్పేసి ఒకవైపు ఐఎల్ఓ సిఫారసులు చేస్తున్నా కూడా ఎక్కడ అమలు చేయట్లేదు. కనీస వేతనాలు ఈరోజు నిజ వేతనాలు పడిపోతూ ఉన్నాయి. నిజ వేతనాలు పడిపోవటం కాదు, కార్మికులు దాచుకున్న డబ్బులు కూడా ఈరోజు పిఎఫ్ కానీ ఈఎస్ఐ కానీ ప్రైవేట్ ఇన్సూరెన్స్ కంపెనీలు కట్టబెడతా ఉన్నాడు. రెండోది, అనేక సంవత్సరాలుగా కార్మికులు పోరాడి సాధించుకున్న కార్మిక చట్టాలు మొత్తాన్ని రద్దు చేసేశాడు. 4 లేబర్ కోడ్లు తీసుకొచ్చాడు. ఏమైనా మాట్లాడితే ప్రశ్నిస్తే ఈరోజు కేంద్ర సంస్థలు సిబి కానీ IT కానీ ఈరోజు దాడులు చేయించి ప్రతిపక్ష ముఖ్యమంత్రులతో సహా ఈరోజు వదలకుండా ఈరోజు దాడులు చేస్తున్న పరిస్థితి ఉంది. నిరంకుశ పరిపాలన వెంటనే వీడాలి అని చెప్పేసి మేము ఈ సందర్భంగా డిమాండ్ చేస్తా ఉన్నాం. ప్రతి కార్మికుడికి కనీస వేతనాలు 26,000 రూపాయలు, పెన్షన్, పిఎఫ్, ఈఎస్ఐ అమలు చేయాలి. రైతులకి గిట్టుబాటు ధర ఏదైతే ఉందో కల్పించాలని, కార్మిక కోడ్లు రద్దు చేయాలని అని చెప్పేసి దేశవ్యాప్తంగా ఆందోళన జరుగుతుంది. ఈ ఆందోళనలో పెద్ద సంఖ్యలో మొత్తం ప్రజానీకం పాల్గొని మద్దతు ఇవ్వాలని చెప్పేసి కోరుతున్నాను సార్దర్శి.